గురుగారు, మనం వినాయకుడి నిమజ్జనం అనేది త్రీ డేస్కి, ఫైవ్ డేస్కి, సెవెన్ డేస్కి, నైన్ డేస్కి ఇలా చేస్తాము. కానీ వినాయకుని నిమజ్జనం అనేది ఏ రోజు చేస్తే మంచిది? అలాగే వినాయకుడి నిమజ్జనం వచ్చేసి ఆ రోజు ఏ సమయంలో చేస్తే మనకి మంచి కలుగుతుంది అంటారు?
సహజంగా నిమజ్జనములు అనేటువంటివి కూడా సూర్యాస్తమయం లోపు చేసుకోవాల్సినటువంటి క్రతువు. ఇళ్లల్లో అయితే కనుక చిన్న మూర్తులే ఉంటారు కాబట్టి మనకు తోచిన విధంగా సంబరం చేసుకుంటూ స్వామివారిని సాగరంపుతాం. పెద్ద పెద్ద మూర్తులను పెట్టుకున్నప్పుడు ట్రాఫిక్ ఆంక్షలు, అవి వెళ్ళేటువంటి మార్గాలు సులభతరం అవటానికి కొంచెం ఆలస్యం అవుతుంది. ఏదైనప్పటికీ ఐదో రోజు చేసినా, మూడో రోజు చేసినా, ఏడో రోజు చేసినా, తొమ్మిదో రోజు చేసినా సాయంకాలం ఆరింటిలోపు సూర్యాస్తమయం లోపు చేసుకుంటాం మంచిది.
ఓకే.
ముఖ్యంగా ఏడు రోజులు అంటే ఏడు రోజులు పూర్తవ్వాలి.
ఓకే.
ఏడు రాత్రులని పూర్తి చేసి ఎనిమిదవ రోజు రాత్రి కాకముందే నిమజ్జనం చేయాలి.
నిమజ్జనం చేయాలి.
అలాగే తొమ్మిది రాత్రులు అంటే తొమ్మిది రాత్రులు పూర్తవ్వాలి. అంతే తప్ప తొమ్మిదో రోజు పొద్దున్నే మనకి సెలవు దొరకదు కాబట్టి నిమజ్జనం చేస్తాము అంటే అది తొమ్మిది రాత్రుల దీక్ష అవ్వదు. విధానం తెలుసుకోవాలి.
ఓకే.
దాని తర్వాత లేదు మూడు రోజులంటే మూడు రోజులు. ఇందులో మంగళవారము శుక్రవారము నిషిద్ధమైనటువంటి రోజులు.
ఓకే.
సుమంగళీలని కానీ దేవుణ్ణి కానీ ఆ రోజు కలపటం అంత మంచిది కాదు కాదండి.
మంచిది కాదు అంటారు. అవును.
మనకు ఒక సెంటిమెంట్, శుక్రవారం పూట అయ్యో దేవుణ్ణి నిమజ్జనం చేసామే, మనకి అయ్యో భగవంతుడు మనకి ఇంత మంచి చేసేవాడు, ఆయన మనం ఆ రోజు ఎందుకు నిమజ్జనం చేయాలి.
అవును. లక్ష్మీదేవి అట్లా ఉంటుంది. అవును.
ఇక అమావాస్యలో అయితే రావు కాబట్టి టెన్షన్ లేదు. శుక్రవారము మంగళవారము కాని రోజులు నిమజ్జనం చేయటం ఉత్తమమైనటువంటి గతి, ఉత్తమమైనటువంటి అనుగ్రహాన్ని కూడా ఇస్తాయి.
ఓకే.
అలాగే సూర్యాస్తమయం లోపు చక్కగా నిమజ్జనం చేసి హాయిగా ఇంటికి వచ్చి మళ్ళీ మన కాలకృత్యాలను చేసుకుని మరుసటి రోజు మళ్ళీ మన యథార్థ జీవితానికి మనం ప్రయాణం అవటం మంచిది.